దేవుని చిత్తం చేయాలి. ఎందుకు మనం ఉండేది ఏమండి? అందరూ చాలామంది ఏం చేస్తారు? వారి సొంత ఇష్టాలను చేస్తూ ఉంటారు. కానీ పౌలు గారు అంటున్నాడు, ఇది యేసుక్రీస్తు విషయములో, యేసుక్రీస్తు నందు మీ విషయములో దేవుని చిత్తము. కృతజ్ఞతాస్తుతులు చెల్లించటము అది దేవుని చిత్తము నెరవేర్చటం అంతే కదండి. మేలు పొందుకున్న వారు ఎవరి చేత ఆ మేలు పొందుకున్నారో వారికి కృతజ్ఞతాస్తుతులు చెప్పటం, చెల్లించటం ఆనవాయితీ. అది కనీస ధర్మమై ఉన్నది. అందుకనే ప్రతి విషయమందు కూడా ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆమేన్. అది మేలైనా కీడైనా, బాధైనా సంతోషమైన, నిజంగా ఏ విషయమైనా ప్రభువును స్తుతించేవారిగా ఉండాలి. చాలామంది సంతోషము కలిగినప్పుడే ప్రభువును స్తుతిస్తారు. నిజముగా దేవుణ్ణి ప్రేమించేవారైతే యోబు భక్తుల్లాగా మాట్లాడతారు. యోబు కష్టాల్లో కూడా, బాధల్లో కూడా ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాడు. ఆ మాట చదువుదాం ఒక మాట.
అందుకు అతడు మూర్ఖురాలు మాట్లాడినట్టు నీవు మాట్లాడుచున్నావు.
అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్లుగా మాట్లాడుతున్నావు.
మనము దేవుని వలన మేలు అనుభవించుదమా?
మనము దేవుని వలన మేలు అనుభవించుదమా?
కీడును మనము అనుభవింప తగదా అనెను.
అమ్మ ఆ ఒక కుర్చీ ఏంటి తీసుకెళ్ళి, పర్లేదు కింద కూర్చుంటా. సరే. యోబు గారు బహు ఉన్నతమైన వ్యక్తిగా కనపడుతున్నాడు. ఊజు దేశములోనే, ఆ తూర్పు ప్రాంత జనులలోనే చాలా బహుధనవంతుడిగా మనం చూస్తాం. ఆయన ఆస్తి చాలా పెద్దది, బిడ్డలు కూడా పది మంది బిడ్డలు ఉన్నారు, పెద్ద కుటుంబం, పనివారు ఉన్నారు. చాలా ఉన్నతమైన జీవితాన్ని జీవిస్తున్నాడు. అలాగ జీవిస్తూనే దేవుని యందు భయభక్తులు కలిగి దేవునిని ప్రేమించేవాడిగా ఉన్నాడు.
అందరికన్నా, తన బిడ్డల కన్నా, తన ఆస్తిపాస్తుల కన్నా, విలాసవంతమైన జీవితము కన్నా కూడా అతడు ఆ స్థితిలో ఉండి కూడా దేవునిని ప్రేమించేవాడిగా ఉన్నాడు. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే, అతని యొక్క ఆత్మీయ జీవితానికి పరీక్ష ఎదురైంది. ఆస్తి ఉంటేనే నన్ను ప్రేమిస్తాడా, ఆస్తి లేకపోతే కూడా ప్రేమిస్తాడా? బిడ్డలు ఉంటేనే ప్రేమిస్తాడా, బిడ్డలు లేకపోతే కూడా నన్ను ప్రేమిస్తాడా అని అక్కడ ఒక ఒక వ్యక్తితో సవాలు ఎదురైంది యేసు ప్రభు వారికి, సాతానుతో. బిడ్డలను తీసేయి, అప్పుడు నిన్ను దూషిస్తాడు. ఆస్తి తీసేయి, నిన్ను దూషిస్తాడు. ఆరోగ్యము తీసేయి, నిన్ను దూషిస్తాడని అక్కడ అపవాది దేవునితో పందెం కట్టాడు. దేవుడు అన్నాడు, నువ్వు ఏ నీకు నీకు అవకాశం ఇస్తున్నా, నువ్వు ఒక ప్రాణం మాత్రం తీయొద్దు, ఏదైనా చెయ్యి. నా బిడ్డ, నా దాసుడు, నా సేవకుడు, ఏది పోయినా, ఆరోగ్యం పోయినా నన్ను విడవడు, ఆస్తి పోయినా నన్ను విడవడు, ఆ బిడ్డలు పోయినా నన్ను విడవడు, నన్ను ప్రేమిస్తూనే ఉంటాడు, నన్ను స్తుతిస్తూనే ఉంటాడని అపవాది ముందు చెప్పాడు. అప్పుడు యోబుకున్నటువంటి ఆస్తి పోయింది, బిడ్డలు పోయారు, ఆరోగ్యము కూడా పోయింది. అప్పుడు తన భార్య వచ్చి అంటుంది, ఇంకేమి దేవుడు ఏం చేశాడు నీకు? దేవుడు ఇచ్చే అన్ని ఇచ్చిన అన్నీ ఇచ్చి తీసేసుకున్నాడు కదా, కాబట్టి నీవు దేవుణ్ణి దూషించి మరణం కమ్ము అంది. అప్పుడు యోబు గారు అంటున్నాడు,
మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు.
ఆ దేవుని వలన సుఖభోగాలు మాత్రమే మనం అనుభవిస్తామా, కీడును అనుభవించ తగదా? నిజంగా మనం ఆలోచన చేస్తే మన యొక్క రక్త సంబంధుల ప్రేమ, మనుషుల ప్రేమ ఎప్పుడు అర్థమైద్ది? నిజమైన ప్రేమ అంటే మన దగ్గర ఏది లేనప్పుడే అర్థమైద్ది వాళ్ళు ప్రేమించే ప్రేమ నిజమైందా కాదనేది కదా. మనుషుల ప్రేమ అలాగుంటది, కానీ దే మనుషులు అలాగే ఉంటారు. అన్నీ బాగుంటే తెగ ప్రేమిస్తాం, మనకి ఎవరన్నా సహాయకులుగా ఉంటే బాగా ప్రేమిస్తాం.
కానీ యోబు గారు అంటున్నాడు, ఏది ఉన్నా లేకపోయినా నేను నా దేవునిని మాత్రము విడిచిపెట్టను, నేను ఆయన్ని ప్రేమిస్తూనే ఉంటా.
ఆయనకే స్తుతి.
నా ప్రాణము పోయినా కూడా నా దేవునిని నేను దూషించను అని మాట్లాడుతూ ఉన్నాడు.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను.
అందుకనే అలాగా దేవుణ్ణి ప్రేమించే వారికంట సమస్తము సమకూడి జరుగుతాయి అంట. చూడండి, ఒక మాట చదువుదాం. రోమా పత్రిక, ఎవరైతే ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుణ్ణి ప్రేమించటానికి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి ఎవరైతే సిద్ధ మనస్కులుగా ఉంటారో అట్టి వారినంట దేవుడు వారి కొరకు, చూడండి రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది,
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవని
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
ఎరుగుదము.
ఆమేన్.
ఆమేన్.
దేవుణ్ణి ప్రేమించే వారికి, దేవుని కొరకు ఎదురు చూస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి ఏ పరిస్థితిలోనైనా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారి కొరకంట దేవుడు ఆ సమస్త మేలు కలుగుటకై సమస్తాన్ని సమకూర్చి జరిగేస్తాడంట. ఆమేన్. ఎలాగంటే ముందు కొన్ని ఇబ్బందులు కనపడుతుంటాయి, ఎదురవుతుంటాయి, కష్టాలు ఎదురవుతుంటాయి, బాధలు ఎదురవుతుంటాయి. అయినా కూడా ఆ కష్టాల్లో, ఆ బాధల్లో కూడా, ఆ ఇబ్బందుల్లో కూడా దేవుణ్ణి ప్రేమిస్తూ దేవుణ్ణి గనక మనము ఆ బాధలని అనుసరించి కూడా ప్రభువుని స్తుతించినప్పుడు మేలు కలుగుటకై ముందున్న దినాల్లో గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ యోబు అలాగే ప్రభువును స్తుతించాడు, ప్రభువును ఘనపరిచాడు. అందుకనే యోబు కుటుంబాన్ని ముందు దినాల్లో రెండంతలుగా దేవుడు ఆశీర్వదించాడు. ఆమేన్. ఆత్మీయ జీవితంలో తొందర పడకూడదు. కష్టం రాగాలనే దేవుణ్ణి దూషించకూడదు. ఇబ్బంది ఎదురవగానే దేవుని గురించి చెడుగా మాట్లాడకూడదు. దీని వెనకాల దేవుని ఉన్నతమైన ప్రణాళిక ఏదో ఉంది. దేవుడు వాక్యంలో ఉన్నది, కీడు వెనకాల మేలు దాచి ఉంచుతాడు. అది ఎలాంటి పరిస్థితి అయినా ఎదురవనే. చూడండి, ఆది కాండము, ఇది కూడా చదువుదాం. ఆది కాండం యాభైవ అధ్యాయం ఇరవయో వాక్యం చదవండి. యాభైవ అధ్యాయం, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించిరి గాని ఆ నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి. ఏమన్నాడు? ఎవరు? యోసేపు అన్నలతో మాట్లాడుతున్నాడు. ఏమండి, అనేక జనులకు ఆహారం ఇవ్వటానికంట యోసేపుని దేవుడే నలగగొట్టాడు. యోసేపును ఎలాగ నలగగొట్టాడు? ఎన్ని శ్రమల గుండా తీసుకొచ్చాడు యోసేపుని. ఇప్పుడు యోసేపు అంటున్నాడు, మీరు నాకు కీడు చేయాలని ఉద్దేశించారు కానీ నేటి దినమున జరుగుతున్నట్లు అనేకులకు ఆహారము ఆ పంచేవాడిగా బ్రతికించున్నట్లు అది మేలుకే దేవుడు ఉద్దేశించాడు. మనకి ఏమండి, మన తోటి వారు మనుషులు లేకపోతే గిట్టని వారు మన మీద లేనిపోయిని మాటలు పుట్టించిన, అవమానాలు ఎదురైనా, గాయపరిచిన, శ్రమపరిచిన అవి మనము అవి మన మేలు కొరకే అని గ్రహించుకోవాలి. ఆమేన్. యోసేపు అన్నలో కొడుతున్న భరించాడు, నెట్టివేసిన భరించాడు, గోతిలో పడేసిన భరించాడు, పుర పరాయి దేశస్తులకి అమ్మివేసిన భరించాడు. ఏమండి, అక్కడ చేయని నేరం మీద పడింది, అయినా కూడా మౌనంగా తట్టుకుని నిలబడ్డాడు. తానే చేసినట్లుగా మౌనంగా భరించాడు. దానికి ప్రతిఫలముగా ఏం జరిగింది? ఆ దేశస్థులు అతన్ని సెరసాల్లో వేసి సంకెళ్లతో బిగించి అతన్ని గాయపరిచారు, భయంకరంగా కొట్టారు. అయినా కూడా యోసేపు భరించాడు. ఎందుకంటే ముందున్న దినాల్లో దేవుడు మేలు కొరకే ఇదంతా కూడా సమకూర్చి జరిగిస్తున్నాడు. ఖచ్చితంగా నేను నమ్మిన దేవుడు నన్ను విడవడు. ఆమేన్. నేను నమ్మిన దేవుడు నన్ను విడవడు. నా మట్టుకు నేను ఏ పరిస్థితి ఎదురైనా దేవునిని ప్రేమిస్తూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వెళ్ళిపోతానని ఫిక్స్ అయిపోయాడు.
అలాగా ఫిక్స్ అయ్యి ఏ పరిస్థితి ఎదురైనా ఆ గాయపరిచే వారి మీద పగబెట్టుకోవాలా, వారిని చూసి అలగలా, వారి గురించి చెడుగా మాట్లాడాల. అతడు ఒకటే గురి కలిగి ఉన్నాడు. ఏంటంటే ప్రభువును స్తుతించేవాడిగా ఉన్నాడు, ప్రభువుని ప్రేమించేవాడిగా ఉన్నాడు. మరొక ఆలోచన పెట్టుకోవాల. మనం కూడా ఎప్పుడైతే ఏ పరిస్థితి ఎదురైనా, ఎంత కష్టం ఎదురైనా, అది మనుషుల వలన కానీ, పరిస్థితుల వలన కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఏ విధమైన సమస్య ఎదురైనా మనము ప్రభువుని ప్రేమిస్తూ ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ముందున్న దినాల్ని గొప్ప ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మరి యోసేపు అనేక సంవత్సరాలు శ్రమ పరచబడ్డాడు. కానీ ఒక దినం వచ్చింది. ఇక్కడ అదే అంటున్నాడు చూడండి, మరలా చదవండి ఆ మాట.
మీరు నాకు కీడు చే
మీరు నాకు కీడు చేయ ఉద్దేశించిరి.
నేటి దినమున
అన్నలో నిజంగానే అతనికి కీడు చేయాలని ఉద్దేశించే నెట్టేశారు.
ఉద్దేశించు
కానీ దాన్ని దేవుడు ఎలాగ మార్చాడు?
నేటి దినమున జరుగుతున్నట్లు
నేటి దినమున ఆశీర్వాదకరంగా అనేక జనములకు ఆహారాన్ని పంచిపెట్టేవాడిగా, ఆ ప్రజలను బ్రతికించేవాడిగా, దేశ దేశాలనండి, ఒక దేశాన్ని కాదు, అనేక దేశాలను పోషించేవాడిగా, బ్రతికించేవాడిగా యోసేపును నిలబెట్టాడు. ఆ చదవండి.
నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించునట్లుగా మేలుకే దేవుడు ఉద్దేశించెను.
ఆ జరుగుతున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
కాబట్టి నేను మిమ్మును మీ పిల్లలను
భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను.
పోషించదని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను.
దేవునికి స్తోత్రం. మనకి ఎదుటి వారు వాళ్ళు కీడు చెయ్యాలని ఉద్దేశించి చేసినా అది దాన్ని మనము భరించి ప్రభువుని స్తుతించేవారిగా ఉంటే ఆ కీడునే మనకు గొప్ప మేలుగా మారుస్తాడు. ఆమేన్. ఆ కీడు చేసిన వారు, గాయపరిచిన వారు వాళ్ళే ఒక దినాన మన కాళ్ళ దగ్గరకు దేవుడు తీసుకొస్తాడు. ఆమేన్. యోసేపు జీవితంలో అదే జరిగింది. తర్వాత యోబు గారి గురించి మాట్లాడుకున్నాం. యోబు గారి దగ్గరకు కూడా అందరూ హేళన చేసేవాళ్ళు అందరూ ఆయన పాదాల దగ్గరకు వచ్చారు చివరికి.
యోసేపును జనములకు, దేశాలకి ఆశీర్వాదకరంగా నిలబెట్టాడు. యోబుకు కూడా కోల్పోయినదంతా కూడా మరలా ఇచ్చాడు, రెండంతలుగా ఆశీర్వదించాడు. అందుకనే యోబులాగా యోసేపులాగా మనము కూడా ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలి? యోబు ఎలాగైతే దేవుణ్ణి ప్రేమించాడో, యోసేపు ఎలాగైతే దేవుణ్ణి ప్రేమించాడో, మనం కూడా అలాగా దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. అలాగ ప్రేమించినప్పుడంట రోమాపత్రికలో పౌలు గారు అంటుండే కదా, ఆ మాట చదవండి.
దేవుణ్ణి ప్రేమించు
దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారందరికీ మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరగాలంట.
అనగా అనగా ఆయన సంకల్పం పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము.
ఏ పరిస్థితి ఎదురవుతున్నా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక ఖచ్చితంగా దీని వెనకాల ఒక అద్భుతమైనటువంటి దీవెన, మేలు దేవుడు దాచి ఉంచాడు అన్న విశ్వాసముతో మనకు ఎదురవుతున్న ప్రతి విషయములో కూడా ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. ఆమేన్. అలాగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభువుని ప్రేమిస్తూ ముందుకు సాగినప్పుడు యోసేపును ఆశీర్వదించినట్లుగా మనల్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. అలాగా మరి కుటుంబస్తులు కూడా దేవుడు వారి విషయంలో, వారి జీవితాల్లో, మరి ప్రమీళమ్మ గారి విషయంలో ఆ రైలు పట్టాల మీద పడినప్పుడు అనేక సార్లు ఆయాసముతో అంతకుముందు కూడా ఆ తల్లిగారు బాధపడుతూ ఉంది. అలాగే మరి ఆ రైలు పట్టాల మీద పడినప్పుడైతే మరి ఆ రైలు పట్ట ఎంత హార్డ్గా ఉంటుందో మనకు తెలుసు. పైగా తల గుద్దుకున్నప్పుడు ఎంత అపాయము. అలాంటి పరిస్థితిలో మరి ఏ ఎముక కూడా విరగలేదు, తల భాగం, కానీ ఏ ప్రాణాపాయం లేకుండా ఆమె అంటుంది, తల్లి నేను చచ్చిపోయేదాన్నే, కానీ దేవుడే నన్ను బ్రతికించాడు. తన బిడ్డల్ని దేవుడు ఎంత మాత్రం కూడా విడిచిపెట్టడు. మిమ్ములను మిమ్ములను మళ్ళీ అదే చెబుతున్నారు. యోహాను సువార్త, యోహాను సువార్త మిమ్ములను మళ్ళీ మీ పిల్లలు అంటున్నారు నాయన, ప్రతి దానికి అదేనిగా.
ఆ, చూడండి,
మిమ్మల్ని అనాథలుగా
మిమ్మును అనాథలుగా విడవను, మీ వద్దకు వస్తుంది.
మీ వద్దకు వస్తును.
ఆయనే వస్తాడు. ఏ పరిస్థితులు ఏం చేయాలో, ఎలాంటి అపాయాన్ని ఎలాగ తప్పించాలో ఆయన కాపాడుతూ ఉంటాడు. కాబట్టి మరి తల్లిగారి విషయంలో దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు. ఇంకా వాళ్ళ కుటుంబంలో, కుమార్తె కుటుంబంలో కానీ వాళ్ళ కుమారుడు కుటుంబంలో కానీ దేవుడు అనేకమైన మేలులు చేశాడని బిడ్డలు చెబుతున్నారు. ఇంకా మరింతగా మరి ప్రభువును స్తుతిస్తూ ఇంకా దేవుని ద్వారా ఇంకా ఘనమైన మేలులను ఈ కుటుంబం పొందుకోవాలని, అలాగే మనము కూడా ప్రభువును స్తుతిస్తూ మనము కూడా దేవుని చేత ఆశీర్వదించబడే వారిగా ఉందాం. అలాగే ఈ కుటుంబాన్ని అలాగే మనందరం కూడా దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభు ఈ మాటలు మనందరి వినికిడిలో దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఎంత అయింది టైం?